నమస్తే జగదేవ్ గారు, welcome to icon politics.
Nihal.
Sir, ఇది ఈరోజు పార్లమెంట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక మాట అనడం జరిగింది. సో ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఆంధ్రాలో లాస్ట్ 5 ఇయర్స్ లిక్కర్ స్కామ్ అనేది ఎక్కువ జరిగింది. ఆంధ్రప్రదేశ్ అంటే గుర్తొచ్చేది ఏదైతే బాహుబలి కానీ పుష్ప కానీ ఇలాంటి సినిమాలు గుర్తొస్తాయి. ఒక్కొక్క సినిమా 1700 కోట్ల నుంచి 2000 కోట్ల దాకా కలెక్ట్ చేసింది. కానీ ఈ ఆంధ్రాలో జరిగిన లాస్ట్ 5 ఇయర్స్ లో జరిగిన లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో అది ఎంతకు మించింది అని లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ, పల్నాడు జిల్లా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పడం జరిగింది. దీనికి కౌంటర్ అటాక్ గా ఈ రోజు పేర్ని నాని గారు కూడా ఒక మాట అనడం జరిగింది. ఏపీలో లిక్కర్ స్కామ్ మీదనే కాదు, Chandrababu naidu గారికి ఇచ్చిన IT నోటీసుల మీద కూడా ED ఎంక్వైరీ అడగండి ఎంపీ గారు. Chandrababu naidu మీద ఇన్కమ్ ట్యాక్స్ ఇచ్చిన నోటీసులపై ఎంక్వైరీని మధ్యలో ఎందుకు చెత్తబుట్టలో పడేశారని పార్లమెంట్ లో అడగండి. Chandrababu naidu పిఏకి వచ్చిన డబ్బులు తర్వాత Chandrababu naidu గారికి ఎలా వచ్చిందో తేల్చకుండా మధ్యలోనే ఆపేసి ఎంక్వైరీ పూర్తి చేయమని అడగండి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అని పేర్ని నాని గారు క్వశ్చన్ చేయడం జరిగింది లావు శ్రీకృష్ణదేవరాయలు మీద. సో ఈ స్కామ్ గురించి ఒకసారి మాకు ఒకసారి చెప్తారు సార్? పేర్ని నాని గారు చెప్పింది, ఈ శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పింది, అసలు ఏం జరుగుతుంది అనేది.
ఇలాగ లావు శ్రీకృష్ణదేవరాయలు మొన్నటికి మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది అందులో ఏముందంటే, విడదల రజని గారి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈయన్ని కలిశారు. కలిసి, అయ్యా మమ్మల్ని మీరే రక్షించాలి, మీరే కాపాడాలి అన్నారు. దీనికి ఆయన ఒక రాయబారిని కూడా పంపించారు విడదల రజని గారి దగ్గరికి. అది ఆయన మాటల్లోనే విన్నాం.
అవును,
పంపించి ఏం చెప్పారంటే, అమ్మ చూడండి, ఇప్పుడు ఇంకా మీరు మంత్రి కాదు, మీ రాజ్యం కాదు, మీ ప్రభుత్వం లేదు, ఎవరెవరిదైతే మీరు డబ్బులు నొక్కేస్తారో వాళ్ళకి సెటిల్ చేసేయండి అని. సో దానికి ఆవిడ సరే ఏదైతే ఆ స్టోన్ క్రషర్ వాడి దగ్గర తీసుకున్నారో అంతవరకు అయితే సెటిల్ చేస్తాను, మిగతా ఇప్పుడు అప్పుడే చేయలేను అన్నట్టుగా ఒక రాయబారిని పంపి మాట్లాడించారు. మాట్లాడించి మళ్ళీ ఏం చెప్పారు, ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులు చేస్తున్న కుట్ర, కూటమి ప్రభుత్వంలో ఉండే కార్యకర్తలు కొంతమంది నా మీద గిట్టక ఈ విధంగా చేశారు అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఆవిడ.
బీసీ మహిళని టార్గెట్ చేస్తున్నారు అన్నట్టుగానే కూడా చెప్పారు
వెంటనే ఇప్పుడు వీళ్ళందరికీ ఏంటంటే, మన బోరుగడ్డ అనిల్కి కానీ, మన ఆయన ఎవరండి అంబాపురం ల్యాండ్స్ అగ్రిగోల్డ్ మంత్రి ఉద్యోగి రమేష్ గారు, వీళ్ళందరికీ తప్పు చేసిన తర్వాత వీళ్ళకి సామాజిక వర్గం గుర్తొస్తుందా?
జోగి రమేష్ గారు,
ముందు గుర్తురాదా?
ఓకే
నోటికొచ్చినప్పుడు వాగినప్పుడు ఆయనకి ఎవరు బోరుగడ్డ అనిల్కి ఆయన సామాజిక వర్గం గుర్తు రాలేదు. జోగి రమేష్ గారికి వాళ్ళ అబ్బాయి మీద కేసులు వచ్చే వరకు ఆయన దళితుడన్న విషయం ఆయనకు గుర్తులేదా? ఇప్పుడు ఈవిడ అంటే బీసీలు తప్పు చేయరా? బీసీలు తప్పు చేసే వాళ్ళు లేరా? ఎందుకు కులాన్ని సామాజిక వర్గాన్ని అడ్డు పెట్టుకుంటారు? అంటే వాళ్ళందరినీ రెచ్చగొట్టి రాజకీయాల్లో ఈ విధమైన సామాజిక రాజకీయాలు నడిపిద్దామని ఉద్దేశమా ఏంటి? వెంటనే లావు శ్రీకృష్ణదేవరాయలు ఏం చెప్పారంటే, అమ్మ మీ దగ్గర TDP నాయకులే కాదమ్మా, మీ వైసీపీ నాయకులే.
ఓకే
సో అండ్ సో మస్తాన్ బాయ్ మీ వైసీపీ సర్పంచ్ కాదా? సో అండ్ సో ముఖేష్ మీ వైసీపీ ఎంపీటీసీ కాదా? ఇట్లాగా ఆయన పేర్లు సహా చెప్పాడు. వీళ్ళందరూ మీకు చెందిన నాయకులేగా. అంతెందుకండి, మరి రాజశేఖర్ గారు ఎందుకండి రాజీనామా చేయాలనుకుంటున్నారు చెప్పండి?
అవును. ఎమ్మెల్సీ.
ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు ఎందుకు ఆవిడ మీద ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి, ఇంత అయినా కూడా ఆవిడకి ఇంకా ఇన్ఛార్జ్గా ఎలా ఇస్తారు చిలకలూరుపేటకి అని అడిగే కదా. ఈయన బుజ్జగించినా కూడా వినే పరిస్థితిలో లేడు కదా. సో ఇవన్నీ పక్కన పెడితే గత 5 ఏళ్లలో ఏ నాయకుడు కూడా సంపాదించుకోలేని పరిస్థితి ఏర్పడడానికి కారణం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
అవును. హ్మ్.
ఇప్పుడు విడదల రజని గారు అది వాళ్ళ కింద పనిచేసే స్టోన్ క్రషర్ కానీ, ఎవరెవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో ఖాళీ స్థలానికి అయితే 5 లక్షలు, కట్టిన ఇల్లుకైతే 1.5 లక్షలు ఇస్తామని అంటే అక్కడ కూడా కమిషన్ తీసుకుందండి ఈవిడ. సో అలాగ తీసుకున్న ఈవిడ ఎందుకు తీసుకుందంటే ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక పబ్లిక్ ప్రైవేటు కలిసిన ఒక కంపెనీ లేదు, ఏమీ లేదు. మరి ఇంకెలా బతుకుతారు మంత్రులు? పాపం అందుకే కొంతమంది టికెట్లు అమ్ముకున్నారు, కొంతమంది ఇళ్ల స్థలాలు అమ్ముకున్నారు, కొంతమంది ప్రభుత్వ స్థలాలు అమ్ముకున్నారు. ఇంక మరి చెప్పలేము, ఎవరికి నచ్చింది వాళ్ళు. కొంతమంది రిజిస్ట్రేషన్ అయిపోయిన భూముల్నే మళ్ళీ రిజిస్టర్ చేసి అమ్ముకున్నారు. ఎందుకు? మళ్ళీ ఎలక్షన్ పోటీ చేయాలంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే మీ ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం 50 కోట్లు అసెంబ్లీ నియోజకవర్గానికి ఎక్కడ నుంచి తెస్తారు? విడదల రజని గారు కానీ, రోజా గారు కానీ, ఈ పేర్ని నాని గారు ఆ రైస్ స్కామ్ ఉంది వాళ్ళ మిసెస్ గారిది, జోగి రమేష్ గారు ఒక రకమైన స్కామ్.
అవును.
మరి చెప్పలేము, ఒకరు కాదు అందరు పాపం. నేనైతే వాళ్ళందరి మీద నాకు కోపం రావట్లేదు. ఎందుకు? వీళ్ళందరూ చేయాల్సింది ఏ జిల్లాకు ఆ జిల్లా మంత్రులుగా ఇన్ఛార్జిగా ఉంటే చేయాల్సింది అన్ని కలిపి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. లిక్కర్ స్కామ్, ఇసుక స్కామ్, దానికి ఒక QR code కానీ, యూపీఐ స్కాన్ కానీ, కార్డు స్వైపింగ్ కానీ, POS machines అంటే బిల్లింగ్ మిషన్స్, బిల్లింగ్ మిషన్స్ కానీ ఏమీ లేవు. Only cash and carry. ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళిందండి?
ఓకే.
ఎంత క్యాష్ అండి? రోజుకి యావరేజ్గా ఒక్కొక్క లిక్కర్ ప్రభుత్వ సారాయి దుకాణం ఒకప్పుడు అనేవారు ప్రసాద్ అని. సో అట్లాగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా చరిత్ర తిరగరాశారు. ప్రభుత్వ సారాయి దుకాణాలు, ప్రభుత్వ లిక్కర్ షాపులు పెట్టారు. పెడుతూ ఏ విధమైన లెక్కలు కానీ, ఏ విధమైన దానికి ఒక ఆడిటింగ్ లేదు, ఒక లెక్కలు లేవు, IT వాళ్ళు రిటర్న్స్ లేవు, ఏమీ లేవు.
హ్మ్.
Cash and carry. ఎందుకు? ప్రభుత్వమే నడిపిస్తున్నప్పుడు ఎవడు వెళ్తారు దాని మీదకి? ఎవడు లేరు.
అవును.
ఈ 5 ఏళ్లలో వచ్చిన సొమ్ము ఏమైంది? అది కూడా ఏది క్వార్టర్ మామూలుగా జనరల్ గా క్వార్టర్ కాస్ట్ కొంచెం మంచి క్వాలిటీది 100, 120 ఉండేది.
అవును.
వీళ్ళు నాసిరకం క్వార్టర్లు 20 రూపాయలు 30 రూపాయలు కూడా విలువ చేయని క్వార్టర్లు 250 రూపాయలకి 300 అమ్మారు. అంటే ఒక క్వార్టర్ బాటిల్ మీద 200 రూపాయలు లాభం. నేను చెప్పేది
అంటే మద్యం ముట్టుకుంటే షాకు తగిలేటట్టుగా చేస్తానన్నట్టుగాని చెప్పడం జరిగిందా?
కూడా కాదు, మలమల
దాన్ని బట్టి తాగడా దాన్ని బట్టి మానేస్తారు అన్నట్టుగానే హ్మ్.
ఆ షాక్ వల్ల మారిపోయాడు. అమ్మో అంటే ఇంకెక్కువ పెంచితే ఇది ఒక రకమైన నెగిటివ్ లో కూడా పాజిటివ్ ఎంత బాగా చెప్పారండి.
<chuckles>
ఎక్కువ పెంచితే లేదు, నా మిత్రులు కూడా ఒకడు ఉన్నాడు, వాడు ఒక ఊరికి సర్పంచ్, పేరు అనవసరం.
<chuckles> ఓకే.
వాడు కూడా ఇలాగే చెప్పాడు, లేదురా అట్లా పెట్టడం వల్ల ఖచ్చితంగా కొంతకు కొనుక్కోలేక కాదు, నువ్వు ఇచ్చే అమ్మ ఒడి నాన్న ఒడి తీసుకోరు, అటు మద్యం షాపుకి వెళ్తే రెట్టింపులో వాళ్ళకి ఇచ్చింది 15,000, వాళ్ళ దగ్గర నుంచి దుబ్బేసింది నెలకు 15,000. నువ్వు సంవత్సరానికి 15,000 ఇస్తే నెలకు 15,000 దుబ్బేశారు. ఈ క్యాష్ అంతా బాహుబలి కాదు, ఒక పుష్ప కాదు, ఒక దంగల్ కాదు, ఒక RRR కాదు. భారతదేశం సినిమా ఇండస్ట్రీ కాస్ట్ అంతా ఎంత పెట్టుబడి పెట్టారో ఒక 5 ఏళ్లలో ఒకసారి సంవత్సరానికి ఒక ఇండియన్ సినిమా అయ్యే పెట్టుబడిని ఇంటూ 5 చేయండి, అంత ఉంటుంది నాకు తెలుసు.
ఓకే.
ఏంటి నేను వచ్చిన ప్రాఫిట్ సంగతి ఎందుకు ఎవరికి లెక్క చెప్పక్కర్లే.
హ్మ్.
దీన్ని బట్టి చూస్తే ఢిల్లీ స్కాము జూజూది చిన్నది, అది పెద్ద పరిగంత ఢిల్లీది, ఇక్కడది సొరచేప.
హ్మ్.
ఇది నేననేది కాదు, సాక్షాత్తు బీజేపీ ఎంపీ మన రాజమండ్రి ఎంపీ గారే అన్నారు, శ్రీమతి పురంధరేశ్వరి గారు.
ఓకే.
ఇది నేననేది కూడా కాదు, సాక్షాత్తు ఈ ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ గారు ఉన్న అప్పుడు ఎంపీగా ఉండే RRR గారు కూడా ఇదే మాట అన్నారు.
యెస్.
ఆయన లేఖలు కూడా రాశారు కేంద్రానికి. ఇదే పురంధరేశ్వరి గారు తాడేపల్లిగూడెంలో ఒక లిక్కర్ షాపుకి వెళ్ళి బాబు అంటే బిల్ లేదంటే లేదంట. పైగా దాని బాటిల్ పేర్లు ఏంటి, స్పెషల్ స్టేటస్ ఏంటది, క్యాపిటల్, త్రీ క్యాపిటల్స్, ఏవో పిచ్చి పిచ్చి పేర్లు అనమాట. ఇవి స్పెషల్ స్టేటస్ జగన్ తెస్తాడు కదా, ఇందాక చెప్పారే ఎక్కువ రేటు పెంచితే కొనుక్కోలేక మానేస్తారని.
ఓకే. <chuckles>
అలాగే జగన్ స్పెషల్ స్టేటస్ తెచ్చాడుగా బాటిల్తో, బాటిల్ మీద స్పెషల్ స్టేటస్ ఉంది, ఇది కావాలంటే కొనుక్కో, సింపుల్, 200 రూపాయలు ఇస్తే స్పెషల్.
హ్మ్. హ్మ్. కానీ దానికి పర్మిషన్ ఇచ్చింది Chandrababu naidu గారే అని చెప్పారు ఈళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారే అని అన్నారు.
అదే ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారి అసెంబ్లీలో దానికి పర్మిషన్ ఇచ్చింది Chandrababu naidu గారే అని ఆయన మీద నెట్టేశారు.
చెప్తాను యాక్చువల్గా ఆయన డిస్టిలరీస్ కి పర్మిషన్ ఇచ్చాడు, కొన్ని డిస్టిలరీస్ పర్మిషన్ ఇచ్చాడు.
అవును.
దాని మరి Chandrababu naidu పెట్టిన ప్రజావేదిక వద్దు, Chandrababu naidu తెచ్చిన కంపెనీలు వద్దు, చంద్రబాబు తెచ్చిన ఏ ప్రాజెక్టు వద్దు. మరి చంద్రబాబు పెట్టిన ఈ డిస్టిలరీ ఎందుకు ఉంచాడు, ఈయన కొనసాగించాడు?
ఓకే.
దానిపైన అధికారులు కూడా వైసీపీ వాళ్ళే, దాన్ని నడిపించే వ్యక్తు బినామీలు కూడా వైసీపీ వాళ్ళే. మరి ఎందుకు చంద్రబాబు స్టార్ట్ చేశారు కదా, క్లోజ్ చేసేవాళ్ళు కదా. చంద్రబాబు పేరంటేనే పడదు, చంద్రబాబు ముఖం చూడటమే నచ్చదు. మరి చంద్రబాబు పెట్టిన ప్రజావేదికతో సహా అన్ని కూల్చేసిన మీరు, ఆఖరికి అన్నగారి పేరును యూనివర్సిటీ కూడా పేరు మార్చేసి వైఎస్ఆర్ యూనివర్సిటీగా పెట్టుకున్న మీరు, ఇది ఎందుకు ఆపలేదబ్బా, ఇది ఎందుకు క్లోజ్ చేసేయలేదు? పేరు అయింది, ఊరు వీళ్ళదా?
ఓకే.
అంటే దానికి కూడా ఇప్పుడు ఒకప్పుడు ఈ ఎలక్ట్రికల్ కూడా డిస్కములుగా డైవర్ట్ చేసి ఒక ప్రజలకి లబ్ధి పొందేలాగా పవర్కి సంబంధించింది డిస్కములు చేసి దానికి బెనిఫిషియల్గా అయ్యింది చేసింది కూడా Chandrababu naidu గారే.
హ్మ్.
దాన్ని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా దాన్ని ఫాలో అవుతుంది తప్ప మా చంద్రబాబు పెట్టాడు కదా తీసేయలే. హైటెక్ సిటీ తర్వాత డెవలపింగ్ అంతా కూడా దాన్ని మరికొంచెం ముందుకు తీసేది కానీ ఎక్కడికక్కడ ఉంచిలే.
సార్ ఇక్కడ నాకు ఒక మాట సార్.
ఇక్కడ మాత్రం చంద్రబాబు
పేర్ని నాని గారు ఏదైతే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పిన మాటకి పేర్ని నాని గారు కౌంటర్ ఇచ్చిన దానికి ఎక్కడ సంబంధం లేదేంటి సార్? ఆయన ఏదైతే లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడారో, సో పేర్ని నాని గారు లిక్కర్ స్కామ్ గురించి క్లారిటీ ఇవ్వక పైపెచ్చు మళ్ళీ IT దాడుల పైన Chandrababu naidu గారు ఎంక్వైరీ మని దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు ఇప్పుడు.
కాదు కాదు నిహాల్, ఇప్పుడు గడిచిన 5 ఏళ్లలో కూడా Chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం ఇది ఏ క్వశ్చన్ వేసినా కూడా Chandrababu naidu అడిగితే ఈయన ముసలోడు ఈయనకెందుకు, Pawan Kalyan అడిగితే ఆయన 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు ఆయనకెందుకు అన్నారు తప్ప ఎప్పుడైనా చెప్పారా? సరే ఇంకొక మాట చెప్తా, ఇదే పేర్ని నాని గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రశ్నించాలి అని అంటున్నారు కదా, ఏం వాళ్ళ ఎంపీలు ఉన్నారుగా ఒక నలుగురు ఎంతమంది, మిథున్ ఉన్నాడు కదా, మరి ఆయన ప్రశ్నించమని చెప్పొచ్చు కదా.
ఉమ్,
మిథున్ ప్రశ్నించమంటే ప్రశ్నిస్తాడు కదా IT గురించి, Chandrababu naidu గురించి. లావు శ్రీకృష్ణదేవరాయలు అంటే అక్కడ కూడా కూటమి వాళ్ళు మీ తరఫున మాట్లాడాలా, మీకు వాయిస్ లేవా?
ఓకే.
మీ మిథున్ ఉన్నాడు కదమ్మా, ఆయనకు అడిగితే మాట్లాడతాడు కదా. చంద్రబాబు IT రిటర్న్స్, IT రిటర్న్లు డొల్లతనం గురించి ప్రశ్నించవచ్చు కదా.
అవును. అవునవును.
అంటే ఇక్కడ సింపుల్ గా కనబడుతుంది డైవర్షన్, ఒకటి అడిగితే ఒకటి చెప్పడం, అంటే ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర, ఆన్సర్ లేదు.
ఉమ్,
అవన్నీ నిజాలు కాబట్టి వీళ్ళేమనాలి, మీరు కావాలంటే కమిటీ వేయండి, సిబిఐకి అప్పచెప్పండి, ఎవరు లెక్క స్కామ్ తేలిపోతుంది అని అనొచ్చు కదా.
అవును.
అలాగనట్లేదు. ఇంకా వాళ్ళకు ఒక హ్యాట్స్ ఆఫ్ అంతే ఆ తెలివికి, దొరికిపోయేలాంటి తెలివి అనమాట ఇది.
Okay. Okay. So thank you sir, మా icon politics వచ్చినందుకు.
Thank you.